దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరాలు శాంతిని నీకు అందిస్తాయి.
సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. నువ్వు సుఖంగా జీవించాలన్నా, నీ జీవించే కాలం అంతా ప్రతి సంవత్సరం సంతోషంగా ఉండాలి, సంవత్సరాంతం వరకు సంతోషంగా ఉండాలన్నా ఏం చేస్తాను దేవుని మాట మనకి? సుఖ సంతోషాలతో గడిచే సంవత్సరాలు దేవుడు. ఈ సంవత్సరం నాకు ఏం బాగాలేదు పాస్టర్, ఈ సంవత్సరం అంతా నాకేంటి వ్యాధులు, బాధలు, రోగాలు, హత్యలు, సమాధానం ఏమో అని చెప్తూ ఉంటాం. దేవుని లేఖనం ఏం చెప్తుందండి? సుఖ సంతోషాలతో గడిచే సంవత్సరాలు దీర్ఘాయువు.
దీర్ఘాయువును.
దీర్ఘ ఏంటంటే మధ్యకాలం సరిపోదు, ఏమంటే దీర్ఘాయువు కూడా దేవుడు మనకి ఏం చేస్తారంటే అనుగ్రహిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏదంటే అది దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క మాటలు. దేవుని మాటలు మనకి దీర్ఘాయువుని ఇస్తాయి, సుఖ సంతోషంతో గడిచే సంవత్సరాలను ఇస్తాయి. ఏ వ్యాధి బాధ లేకుండా సంతోషంగా జీవింపజేసేది దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యము దుష్టుల నుండి, పాపాత్ముల నుండి, దుర్గ దుర్మార్గం నుండి మనల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది. దేవుడు వాక్యం మనకి ఆశ్రయమును దుర్గమునై ఉన్నది. దాంట్లోనికి పరిగెట్టుకుని వెళ్ళేవాడు సురక్షితంగా జీవించును. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు అపాయం వచ్చినన్నా భయపడ్డు, ఎందుకంటే వాడికి ఎవరున్నారని తోడుగా ఎవరున్నారండి? దేవుడు నాయనే ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆయన మనకి సహాయము చేశాడు. కనుక ఇటువంటి గొప్ప మాటలు మీ మనసులో ఉంచుకుని దేవుని సన్నిధిలో మరి పరిగెట్టుకుంటూ వచ్చి ఆయనలో ముందుకు సాగాలని మనం చేస్తున్నాడు. కనుక దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడి సమయం ఇచ్చినటువంటి సేవకులకు మరొక మారు వందనాలు తెలియజేస్తూ సమయాన్ని అప్పగించేస్తున్నాను.